Hi friends, welcome to JIL JIL Telugu. Telecom చరిత్రలో సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన జియోను ఢీకొట్టేందుకు రంగం సిద్ధమవుతోంది. జియోను ఎదుర్కొనేందుకు దిగ్గజ కంపెనీలు చేతులు కలుపుతున్నాయి. vodafone, idea ఒక్కటి కాబోతున్నాయి. ఒక్క జియోనే కాదు, అటు ఎయిర్టెల్ను కూడా దెబ్బకొట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేశాయి. ఇంతకీ vodafone, idea కంపెనీలు ఒక్కటైతే కస్టమర్లకు లాభమా నష్టమా? కాల్ కాస్ట్లు, డేటా సర్వీసులు మరింత చీప్ అవుతాయా? ఈ రెండు కంపెనీలు జియోను ఎదుర్కోగలవా? ఈ ప్రశ్నలకు జవాబులు చూసే ముందు మాదో రిక్వెస్ట్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జిల్ జిల్ తెలుగుని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీ అంటే పడిచచ్చే ఇండియాలో అసలు ఫుల్ ఫ్రీ టెస్ట్ ని పరిచయం చేసిన కంపెనీ jio. వాడుకున్నోళ్లకు వాడుకున్నంత అని ఓపెన్ ఆఫర్ ఇచ్చింది. ఇంటర్నెట్, వాయిస్, వీడియో కాల్స్ ఏదైనా చేసుకోండి, ఆల్ ఫ్రీ అని స్వీట్ గిఫ్ట్ ఇచ్చింది jio. మొదట్లో 3 నెలలు, దాన్ని పొడిగించి మరో 3 నెలలు, టోటల్గా 6 మంత్స్ ఫ్రీ. ఇంతకంటే బంపర్ ఆఫర్ ఎక్కడుంటుంది, ఎవరిస్తారు? అందుకే ఇండియాలో ఇప్పుడెక్కడ విన్నా jio మాటే వినిపిస్తోంది. jio దెబ్బకు మిగతా టెలికాం కంపెనీలన్నీ బేర్మన్నాయి. సెన్సేషనల్ ఆఫర్లతో గుబులు పుట్టిస్తున్న రిలయన్స్ జియోను ఎదుర్కొనేందుకు vodafone idea నెంబర్కి డయల్ చేసింది. పనిలో పనిగా భారతీ ఎయిర్టెల్ను వెనక్కి నెట్టేందుకు ప్లాన్ ఓకే అయ్యింది. ఈ విషయాన్ని vodafone స్పష్టం చేసింది. ఆదిత్య బిర్లా గ్రూప్లో వొడాఫోన్కు చెందిన అన్ని షేర్లను కలిపేందుకు చర్చలు జరుపుతున్నట్టు తెలిపింది. బ్రిటిష్ కంపెనీ అయిన vodafone, ఆదిత్య బిర్లా గ్రూప్కు చెందిన idea ప్రస్తుతం భారత్లో వరుసగా 2-3 స్థానాల్లో ఉన్నాయి. ఈ మెర్జర్ మాస్ మార్కెట్లో తన వాటాను పెంచుకునేందుకు వొడాకి ప్లస్ అవుతోంది. ఈ రెండు కలిస్తే 2019 కల్లా మార్కెట్లో 43% వాటాని సొంతం చేసుకోగలవు. ఇక ఫస్ట్ ప్లేస్లో ఉన్న భారతీ ఎయిర్టెల్ 33%, jio 13% రెవెన్యూతో సరిపెట్టుకోవాల్సి వస్తోంది. ఇప్పటికే నెంబర్ 1 స్థానంలో ఉన్న ఎయిర్టెల్కు relience jio కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఐడియా, vodafone ఒక్కటైతే ఆ రెండు కంపెనీలకు దెబ్బే. ఐడియా, వోడా, jio బలపడితే ఎయిర్టెల్ థర్డ్ ప్లేస్కి పడిపోవటం ఖాయంలా కనిపిస్తోంది. అంతేకాదు, నెంబర్ 1 స్థానానికి చేరుకోవాలన్న jio ఆశలు గల్లంతయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే jio దాటిని తట్టుకోవాలంటే vodafone, idea రేంజ్లోనే ఆఫర్లు ప్రకటించాల్సి ఉంటుంది.
మార్కెట్లో తమ షేర్ కోసం కంపెనీలు టైఅప్ అవుతున్నాయి. సరే, మరి దీంతో కస్టమర్లకొచ్చే ప్రయోజనాలేంటి? మంచిగా ఆఫర్లిస్తున్న జియోని నిలువరించి ఈ రెండు కంపెనీలు కస్టమర్లకు అన్యాయం చేసేస్తాయా అని డౌట్ రావచ్చు. అయితే వీటి మెర్జ్ వల్ల లాభాలే ఎక్కువ ఉంటాయి అంటున్నారు మార్కెట్ విశ్లేషకులు. ఎలాగో ప్రస్తుతం ఉన్న పోటీ అలానే కొనసాగుతుంది. కాకపోతే రేస్లో 5 కంపెనీలకు బదులు 4 ఉంటాయి. ఇక రెండు నెట్వర్కులు కలవటం వల్ల ప్రస్తుతం ఉన్న కస్టమర్లంతా ఒకే గొడుగు కిందకొస్తారు. ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్ తగ్గుతాయి. కనుక ఆ లాభం నేరుగా కస్టమర్లకు ఆఫర్ల రూపంలో ఇచ్చే అవకాశం ఉందంటున్నాయి మార్కెట్ వర్గాలు. మొత్తానికి ఈ రేస్లో మున్ముందు ఇంకెన్ని మార్పులొస్తాయో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ కామెంట్స్ ని మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం JIL JIL తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి.